హాయ్, హలో, నమస్తే, welcome back to my YouTube channel. ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు సుష్మిత. ఎవరైనా కొత్తగా నా వీడియోస్ చూస్తున్నట్టయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ కొట్టండి. ఇక ఇవాళ మన వీడియో ఏంటంటే first year chemistry previous papers అండి. నా దగ్గర అయితే మాత్రం టూ పేపర్స్ అయితే ఉన్నాయి. ఆ యొక్క టూ పేపర్స్లో ఏమేమి క్వశ్చన్స్ వచ్చున్నాయా, పేపర్ మోడల్ ఎలా ఉంది అనేది ఈ యొక్క వీడియోలో అయితే చూద్దాము. ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్ రాసే వాళ్ళందరూ కూడాను చాలా టెన్షన్ టెన్షన్గా ఉంటారండి. ఏం చదవాలా, ఏం చదవకూడదా, క్వశ్చన్ పేపర్ ఎలా వస్తుందా అని. ఈ యొక్క క్వశ్చన్ పేపర్ చూసిన తర్వాత మీకు ఒక ఐడియా అయితే వస్తుంది. ఒకసారి అయితే మనమైతే ముందుగా టూ మార్క్స్ అయితే చూద్దామండి. ఇక ఇక్కడైతే మాత్రము ఇది సెట్ టూ అండి. సెట్ టూ పేపర్ ఇది. సెట్ టూలో క్వశ్చన్స్ ఏ విధంగా ఉన్నది ఇప్పుడైతే చూద్దాము. ఇవన్నీ టూ మార్క్స్ అండి. టూ మార్క్స్ అయితే మాత్రం టెన్ క్వశ్చన్స్ అయితే ఇస్తారు. టెన్ క్వశ్చన్స్ రాయాలి. Ten into two twenty marks. Next section వచ్చి మనకి సెక్షన్ బి అండి. ఇందులో అయితే మాత్రం ఫోర్ మార్క్స్ ఉంటాయి. మనకైతే మాత్రం సిక్స్ క్వశ్చన్స్ అయితే రాయాలి. టూ క్వశ్చన్స్ చాయిస్ ఉంటాయి. Six into four twenty four marks. ఏమేమి క్వశ్చన్స్ ఇచ్చారని ఇప్పుడైతే చూద్దాం మనము. ఇదైతే సెక్షన్ బి. ఇందులో ఎయిట్ మార్క్స్ క్వశ్చన్స్ అండి. ఒకటైతే చాయిస్ ఉంటుంది, టూ క్వశ్చన్స్ అయితే అటెంప్ట్ చేయాలా. ఇక్కడైతే చూడండి ఏమేమి ఇచ్చారు మనకనేది.
నెక్స్ట్ అండి, ఇది పేపర్ వన్ అనమాట, సెట్ వన్. ఒకటి మార్చిది, ఒకటేమంటే సప్లిమెంటరీది అనమాట. ఈ రెండు పేపర్స్ ఇందులో అయితే టూ మార్క్స్ ఏమొచ్చినది ఇప్పుడైతే చూద్దాం మనము. ఇవైతే ఫోర్ మార్క్స్. నెక్స్ట్ అయితే సెక్షన్ సి అండి. ఇందులో వచ్చి మనకి ఎయిట్ మార్క్స్ క్వశ్చన్స్. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and share and subscribe to my YouTube channel. Thanks for watching. అలాగే మీకు ఏమైనా డౌట్లు ఉంటే కింద కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.